Hi friends, welcome back to my channel. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను ఈ వీడియోలో టమాటా రసం టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. నాలుగు టమాటాలు తీసుకున్నాను, కడిగేసి ఇట్లా ముక్కలు చేసి పెట్టేశానండి. తరిగినటువంటి టమాటా ముక్కలు ఒక బౌల్లో వేసాను. దానిలో అర స్పూన్ వచ్చేసి ఉప్పు వేసాను, సాంబార్ వేసాను. మీరు చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం మూత పెట్టి మగ్గనిద్దాం ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లా. కొంచెం అట్లా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసి టూ మినిట్స్ అట్లా ఉంచితే సరిపోయిద్ది. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం వాటర్ పోసి రసం తీస్తున్నాను చూడండి. ఆ టమాటా పడేసినా సరిపోయిద్ది, కొంచెం ఉంచి కొంచెం పడేసినా సరిపోతుందండి. చింతపండు చూపించాను కదా, దాని నుంచి కూడా రసం తీసాను. నేను మొత్తం కలిపేసి తగినంత వాటర్ పోసి ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ వేస్తున్నాను చూడండి, అర స్పూన్ చొప్పున. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు దంచుతున్నాను చూడండి. మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు దంచుతున్నానండి. ముందు మిరియాలు, జీలకర్ర దంచాను, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు దంచి రసంలో వేసేసాను. వేరే స్టవ్ వెలిగించి పోపు రెడీ చేస్తున్నానండి. వేరే స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. పచ్చిపప్పు, మినపప్పు వేసాను అర స్పూన్ చొప్పున. రెండు ఎండుమిర్చి వేసాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అర స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. అలాగే అర స్పూన్ వచ్చేసి జీలకర్ర. కొంచెం కలర్ మారింది కదా, ఉల్లిపాయలు వేసాను తరిగినటువంటివి. అట్లానే కరివేపాకు కొంచెం వేసాను. ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవనిద్దాము. ఫ్రై అయింది కదండి బాగా, అందులో వేసేసాను రసంలో. తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసానండి. అంతేనండి, టేస్టీగా టమాటా రసం రెడీ అండి.